వెల్కమ్ టు ది క్రైమ్ కాంటాక్ట్ న్యూస్ ఛానల్ ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలం చూపుడి గ్రామం జాతి ఉపాధి హామీ పథకాల అవినీతి ప్రశ్నించిన వారిపై దుర్భషలాడుతున్న అధికారులు కష్టపడేది మేము దోచుకునేది వాళ్ళు వంద మంది కష్టపడితే మూడు వందల మంది పేర్లు వచ్చినట్టు హాజరు వేసుకుంటున్న అధికారులు పనికిరాని వారికి ఖాతాలో డబ్బులు కష్టపడే వారికి కన్నీలు తక్షణమే అధికారులు స్పందించి శ్రమకు తగ్గ ఫలితం ఇవ్వాలని కోరుతున్న ఉపాధి హామీ కూలీలు ఏం తిని రావాలి ఎలా చెయ్యాలండి ఎట్లా మా బతుకుతారు మరి కరువు పనికొస్తేనే మాకు జీవనం కదా ఎర్రనెండ్లు మరి ఏం చేయాలి మేము చేసే ఎళ్ళకాడ ఉండే వాళ్ళకి మచ్చలు లేవుతున్నారు డబ్బులు ఏమైపోతుంది చాకరి చేసే వాళ్ళకు డబ్బులు ఇవ్వట్లా మరి ఎట్లా మా పరిస్థితి ఏంటి వంద మంది పని చేస్తారు ఐదు వందల మంది మూడు వందల మందికి మచ్చలు లేస్తున్నారు వంద మంది చేస్తే మరి ఎట్లాగా మరి అసలు ఆ పరిస్థితి ఏంటి మరి మా చేసే వాళ్ళ పరిస్థితి ఏంటి మేము ఏమైపోవాలి చాకరి చేసి అలాగేనండి మేము అసలు కరువు పనికి ఎర్ర వచ్చి శాస్త్రం చేసిన సుఖం లేదు ఎట్లాగా అని మేము వస్తున్నాము రోజుకు రెండు వందలు కూడా పడుతున్నా ఛార్జీలు బాను నూట యాభై నూట ఎనభై ఈ రకంగా అయితే మేము ఎట్లా చేయాలండి నూట యాభై నూట ఎనభై రూపాయలు అయితే ఎట్లా చార్జీలు ఏంటి ఆటో కట్టించుకొని అక్కడ పని ఉందంటే అడగ ఫో వేరే వాళ్ళకి చేసిన చాకిర ఏమైపోతుంది ఒట్టే వాళ్ళకి ఇళ్ళ కాడ ఉండే వాళ్ళకి మత్సర్లు ఆ మత్సర్లు డబ్బులు ఎవరు తింటున్నారు ఏమైపోతున్నాయి చాకిరి చేసిన వాళ్ళకి ఇవ్వటం లేదు పదకొండు వారాలు చేసా నేను ఒక్క వారం డబ్బులు కూడా ఇవ్వల స్లిప్పులు ఉన్నాయి నా దగ్గర అదేమంటే మాట ఏమమ్మా నువ్వు నీ లేదు తీసేయ్ నువ్వు రాబాకు అని అంటారు మా అడిగితే రాబాకు అంటావు ఎవరండి మేస్త్రి ఆయన ప్రసాద్ గారని అని అంటున్నారు పదకొండు వారాలు చేసా ఒక్క వారం డబ్బులు కూడా ఇవ్వలేదండి మరి ఎట్లాగా డబ్బులు ఏమైపోయావు